డిమాండ్ల సాధనకు 15 నుంచి విద్యుత్ శాఖలో నిరసనలు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలి అని పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారం లభించని నేపథ్యంలో దశలవారీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినట్లు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ఎస్ కృష్ణయ్య అన్నారు. విజయవాడ గుణదలలో సంఘ కార్యాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని సానుకూలంగా ఉన్న తమ సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదన్నారు. తమ డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేయాలి అని ఆందోళన చేపడుతున్నామని కో చైర్మన్ కేవీ శేషారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆందోళన చేస్తే అరెస్టులు చేసి కేసులు పెట్టారని, రివర్స్ పీఆర్సీని బహుమతిగా ఇచ్చారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది దాటినా తమ సమస్యలపై దృష్టి పెట్టని మేనేజ్మెంట్ మాట్లాడుతున్న విద్యుత్ ఉద్యోగుల సంఘం JAC chairman Krishnaiah, convener Raghava Reddy, co chairman Sesha Reddy తదితరులు. ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ప్రదర్శనలు, కలెక్టర్కి వినతిపత్రం అందజేస్తామని వివరించారు. జేఏసీ కన్వీనర్ ఎం వీరరాఘవరెడ్డి మాట్లాడుతూ పెండింగ్ డీఏలు, నగదు రహిత వైద్యం, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని కోరారు. తొలుత జేఏసీ నేతలు విద్యుత్ సౌధలో Transco JMD Chekuri Keerthi, AP Genco MD Chakradhara బాబును కలిసి ఆందోళన కార్యక్రమాల నోటీస్ అందజేశారు.
సార్, నా పేరు కృష్ణయ్య, ఏపీ విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్. ఈరోజు విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్
ఏడు దీర్ఘకాలిక సమస్యల పైన మేమందరం కలిపి చిన్న మీటింగ్ పెట్టుకున్నాము. మీకు.